జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అడియన్ రామానుజదాసు వరలక్ష్మి అనేక దాసోహాలతో ఈరోజు మనం తిరుప్పావై వ్రతంలో రెండవ రోజు రెండవ పాసురం చెప్పుకుందాం. ఆ అమ్మ ఈ రెండవ పాసురంలో ఏం వైభవం చెప్పిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీలాతుంగ స్తనగిరి తటి శుద్ధముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సజనిగలితం యా బలాంతృత్య భుంక్తే గోదా తస్యై నమయదమిద భూయ ఏవాస్తు భూయః. రెండవ పాసురంలోని రెండవ పాసురం యొక్క అవతారిక. ఈ రెండవ పాసురంలో అమ్మ ఏం చెప్పిందంటే, ధనుర్మాస వ్రతము చేయువారు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏమి ఉన్నాయి అనే విషయాన్ని ఈ పాసురంలో తెలియజేసింది. ఈ సంసారిక విషయాలు విడవలసిన వానిని విడవాలి, కానీ అవి విడువుట చాలా కష్టం, దుర్లభం. పట్టవలసిన వానిని పట్టుట చాలా దుర్లభం. ఎందుకంటే ఒక్కొక్కసారి మంచివి అనే విషయాలు అనుకుంటే మరొకసారి ఆ విషయాలే చెడ్డవి అవుతాయి. చెడ్డవి అనుకున్నవి ఇంకా కొంతకాలం పోతే అవి మంచివి అవుతాయి. అలాగా మంచి కానీ చెడు కానీ ఎప్పుడు కూడా మారుతూ ఉంటాయి. ఇది ఇది మంచని ఇది చెడని సరిగ్గా ఏమీ చెప్పలేము. కానీ ఎప్పుడు కూడా మంచి అనేది మంచిగానే ఉండేది. ఒక భగవంతుని యొక్క విషయాలు మాత్రమే. ఈ శ్రీమన్నారాయణుడి యొక్క సకల కళ్యాణ గుణాలు మాత్రమే ఎప్పుడూ మంచిగా ఉంటాయి. అలాంటి సర్వేశ్వరుడు అనంతంగా స్థిరంగా ఆనందమయమై ఉంటాయి ఉంటాడు స్వామి. అలాంటి శ్రీమన్నారాయణ యొక్క కళ్యాణ గుణాలను అనుభవిస్తూ సేవించాలి. ఆ కృష్ణుడు ఉన్న చోట వీరందరూ కూడా ఆ గుణాలను అనుభవిస్తూ ఉన్నారు, గోపికలందరూ కూడా. అలాంటి ఆనందాన్ని పొందే భాగ్యం కలిగినందుకు ఈ గోపికలందరూ కూడా ఈ పాసురంలో, ఈ రెండవ రోజు పాసురంలో చాలా ఆనందిస్తున్నారన్నమాట. ఇంకా పాసురం ఒకసారి మనం అనుసంధి అనుసంధిద్దాం. வையத்துவாழ் வீறு கால் நாமம் நம்பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரம நடிப்பாடி நெய்யன்னும் பாலன்னோம் நாட்காலே நீராடி மையட்டெலரோ மலரிட்டு நா முடியும் செய்யதன செய்யும் திக்குருளை சென்னோதும் ஐயமும் பிச்சையும் ஆனந்தனையும் கை காட்டி உய்மாறந்தேலோ ரெம்பாவாய்.
అమ్మ ఈ పాసురంలో ఏం చెప్పిందంటే, వయ్యత్తు వాళ్వీరుగాల్ అంటే నందుని ఇంట అవతరించిన ఓ శ్రీకృష్ణ దుర్లభమగు తన స్వరూపాన్ని సులభముగా చేసి ఈ నందవ్రజంలో అవతరించాడు. ఆ కాలం ఎంత భాగ్యం అని వారి యొక్క అదృష్టాన్ని, గోపికల యొక్క అదృష్టాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ పాసురంలో. ఇంకా ఈ పరంపదంలో కూడా ఈ ఆనందం ఉంట ఉండదంటండి. ఈ నందవ్రజంలోనే ఈ ఆనందం ఉంటుంది. అందుకని అచ్చటే కేవలము పరమాత్మ యొక్క పరతత్వమే చూసి ఆనందించాలి. అక్కడ వైకుంఠంలో ఎలా ఉంటుందండి, అక్కడ స్వామి యొక్క పరతత్వాన్ని చూసి ఆనందించాలి. కానీ ఇక్కడ స్వామి యొక్క తక్కువతనాన్ని చూసి కూడా ఆనందిస్తారు. అందరి చేత సేవలు చేయించుకుంటాడు శ్రీకృష్ణుడు. ఆయన అందరికీ సేవలు చేస్తూ ఉంటాడు. తక్కువైనా సేవలు చేయిస్తున్నా అతని యొక్క లీలలు అంతా కూడా చూసి తీరవలసిందే అంటారన్నమాట. ఈ లోకంలో జ్ఞానం, ఆనందం, అవిద్య మరుగున పడి ఉంటాయి. ఆ అందుకని స్వామి అంటండి పరంపదంలో ఉంటే గనక ఎలా ఉంటుందండి, పగడు పగ పగలు లైట్ వేసుకుంటే ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుందంట. అదే ఇక్కడ గోకులంలో రాత్రి లైట్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ప్రకాశవంతంగా ఉంటుందంట. ఎంతే అంటే పరమపదంలో పగటిపూట దీపంలాగా, ఇక్కడ రాత్రిపూట దీపంలాగా ఉందని అమ్మ మనకి ఎంత బాగా వ్యక్తం చేసిందో చూడండి. ఆ పరంపదంలో ఎలా ఉంటుందో కూడా ఈ ఈ రెండవ రోజు మనకి తెలియజేసింది. అక్కడ పరంపదంలో దుష్టులు లేరంటండి, వాత్సల్యం గుణం చూపించడానికి. ఇంకా అపరాధాలు ఏమి ఎవ్వరూ చేయరన్నమాట. అందులో క్షమాగుణం ప్రకాశింప చేయదు స్వామిది. ఇంకా అక్కడ ఎవ్వరు కూడా బాధపడేవారు, దుఃఖితులు ఎవ్వరు ఉండరంట. ఎప్పుడైతే ఎవరైతే అక్కడ దుఃఖం ఉండదు కాబట్టి దయాగుణం ప్రసరింప చేయడానికి స్వామికి అవకాశం ఉండదు పరంపదంలో. అక్కడ అందరూ కూడా హీనులు ఎవరు ఉండరండి. సౌశీల్యము కలిగిన వాళ్ళు నిత్యులు ముక్తులు ఉంటారు కదండి. అక్కడ ఎవ్వరికి కూడా కోరికలు ఉండవు పరంపదంలో. ఆ స్వామినే చూస్తూ ఆ స్వామినే సేవిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు సర్వశక్తి, సర్వజ్ఞానత్వము, సర్వ సంకల్పము తోటి పని లేదు వాళ్ళకి. రేపల్లెలో ఇవన్నీ కూడా కావాలన్నమాట. అందుకని స్వామి యొక్క ప్రకాశం ఇక్కడే ఇక్కడే ఆయనకి చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద మీద కూడా ఈయన యొక్క ప్రభావం చూపిస్తూ ఆనందిస్తూ ఉంటదన ఉంటారన్నమాట శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మని చూడడానికి పరంపదం నుంచి ముక్త పురు ముక్త పురుషులు, ఋషులు, మునులు వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా స్వామి యొక్క దర్శనం, స్వామి యొక్క ఈ భూలోకంలో కృష్ణుడిగా అవతరించినప్పుడు ఆ స్వామి యొక్క ఆ ఆనందాన్ని చూడడానికి అందరూ కూడా దిగి వస్తారంట. దిగి చూసి ఎంతటి అదృష్టవంతులు నందవ్రజంలోని గోపికలు, అక్కడున్న ప్రజలు అందరూ కూడా వాళ్ళ యొక్క అదృష్టాన్ని కొనియాడుతూ ఉంటారంట. ఎన్నో విషయాలు విషయాలు ఉన్న ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉంటారనమాట గోపికలు. ఇంకా వీళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంట, ఎడారిలో నీరుంటే ఎలాగైతే ఉంటుందో గోకులంలో కృష్ణుడు ఉండటం మూలంగా అలా ఉంటుందన్నమాట. కృష్ణుడు పుట్టుక, పుట్టిన కాలము, కృష్ణుడు ఉన్న చోటు, కృష్ణుడు ఉన్న యవ్వనం, కృష్ణుడి ఉన్న యోగ్యత, వీళ్ళందరూ కృష్ణుని మూలంగా వీళ్ళకి యవ్వనం వచ్చింది, యోగ్యత వచ్చింది, మంచి కాలం వచ్చింది, మంచి చోటుగా వర్ణించబడింది. ఆయన కటాక్షం ఎంత భాగ్యం ఎంత భాగ్యం అని అందరూ అనుకుంటారంట. అలాగే కూడా మన ఆండాళ్ళమ్మ కూడా ఆ భాగ్యాన్ని చూసి ఆనందిస్తుందంట. పరమపదంలో స్వామి లేకపోతే పరమపదం ఎలా ఉందంటండి, రామును లేని రాముడు శ్రీరామచంద్రుడు లేని అయోధ్యలా ఉందంట పరంపదం అంతా కూడా. ఇంకా రేపల్లె నుండి మధుర ఎలాగుందంటే ఇంకా వియోగం భరించలేక పరంపదంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలా ఇక్కడికి వచ్చి చూస్తూ స్వామిని అనుభవిస్తూ ఉంటారంట. ఈ లోకం వీడి పరంపదం వెళ్ళ వెళ్ళడానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఇష్టపడరంటండి. శ్రీకృష్ణుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కదండి పరమపదం. అలాంటి పరమపదనాథుడు ఆ రేపల్లెలో ఉన్నాడు అని సంతోషపడుతూ ఉంటారు. ఈ విషయంగా హనుమంతుని గురించి కూడా మనకి ఉదాహరణగా చెబుతుంది అమ్మ. అంటే ఆంజనేయుడు అంటండి పరమపదకు లాస్ట్ రామావతారం చివరికి వచ్చే సమయానికి శ్రీరామచంద్రుడు అంటాడంట హనుమంతుడితోటి, ఓ ఆంజనేయ, నీవు పరమపదం వస్తావా అని అడిగాడంట. అప్పుడు హనుమంతుడు శ్రీరామచంద్రుడికి నమస్కారం చేసి ఇట్లు పలికాడంట, నా స్నేహము నా భక్తి నిత్యము నీదే నీ యందే కలిసి ఉన్నది, అందుకని నా భావన వేరొక చోటకి పోదు హనుమా అని. ఆ హనుమంతుడు రాముణ్ణి వదిలినా అతని ప్రేమ మటుకు వదలదు. దేవుడిని కాదట, అతని అందం ఒక్క మాటలో చెప్పాలంటే రామ సౌందర్యానికి కట్టుబడిపోయాడు హనుమంతుడు. అంటే రాముడి యొక్క సౌందర్యానికి కట్టుబడి ఉన్న వాళ్ళు, ముగ్ధులు కాని వాళ్ళు ఎవరుంటారండి? ఎవరైనా సరే రాముడి యొక్క సౌందర్యాన్ని చూసి వాళ్ళ ఆ సౌందర్యాన్ని మోహింప చేయకుండా ఉండలేరంట. మిత్రులైన రా శ్రీరామచంద్రుడికి మిత్రులైన సౌందర్యాన్ని మోహిస్తారంట, శత్రువైనా మోహిస్తారంట. మూడులైనా సరే, ప్రజ్ఞులైనా సరే, స్త్రీలైనా సరే, పురుషులైనా సరే అందరూ ఒకే విధంగా రామ సౌందర్యాన్ని చూసి ముగ్ధులైపోతూ ఉంటారంట, ఆనందిస్తూ ఉంటారంట. అలాంటి శక్తికి లోబడిపోయాడు శ్రీ హనుమంతుడు. అలాంటి వశమైపోయి రాముని అందే తన యొక్క మనసు లగ్నము చేసి ఎప్పుడు కూడా చిరంజీవిగా ఈ లోకంలోనే ఉంటూ నీ స్మరణ చేసుకుంటూ నీ నామాన్ని జపించుకుంటూ నీ యొక్క రూపాన్నే నిలుపుకుంటూ ఇక్కడే ఉంటాను స్వామి అంటాడంట హనుమంతుడు. అంటే తన తన రూపంలో తన మనసులో అనువనువు ఆ హనుమంతుడి యొక్క రోమ రోమానికి రామనామమే కదండి. అందుకని పరంపదం నాకేం పని, నేను ఎక్కడున్నా కూడా నువ్వు నాతో ఉంటావు అని హనుమంతుడు పలికాడనమాట.
అందుకని కృష్ణుడితో కలిసిన నేల, కాలం, ఊరు అంతా కూడా అదృష్టం అంటారు ఈ గోపికలు అందరూ కూడా. ప్రకృతి మండలంలో ఉన్న ఆనందం అనుభవించ అనుభవించాలా అనుభవించాలంటే ఆ ఇక్కడే ఉండాలి అంటుంది ఆండాళమ్మ. ఈ మొదటి పాసురంలో ఇంకా ఇంకా మొదటి పాసురంలో ఏం చెప్పింది? పల్లెలోని పడుచులను అందరినీ కూడా పిలిచి వాళ్ళకి మాత్రమే అందరినీ కూడా పిలిచింది ఫస్ట్ పాసురంలో. కానీ ఈ రెండవ పాసురంలో ఏం చెప్తుంది అమ్మ? ఈ ఈ భూమండలంలో ఉన్న వారందరినీ ఆహ్వానిస్తుంది అమ్మ. విశ్వంలో ఉన్న అందరికీ రుచి కలిగి తరింపగోరు వారందరకు ఆ శ్రీమన్నారాయణ యొక్క కళ్యాణ గుణాలు, ఆ భక్తిని రుచి కలిగిన వారందరికీ కూడా రండి, సంబంధించిన వారందరికీ కూడా తెలియజేస్తుంది, రండి అని తెలియజేస్తుంది. భగవంతుని యందు రుచి కలిగిన వారు పైలోకంలో పరమ పదము వెళ్ళుటకు ఇష్టపడరు. ఇప్పుడే కదా మనం హనుమంతుడి గురించి చెప్పుకున్నాం. అందుకని అందరినీ పిలిచి చేయవలసినవి ఏవి, ఈ నోము వ్రతానికి చేయవలసినవి ఏవి, చేయకూడనివేవి, వదలవలసినవి ఏమిటి, వదలకుండా ఉండవలసినవి ఏమిటి, అన్ని వివరాలు కూడా అక్కడ ఉన్న మొత్తం ఈ భూమండలంలో ఉన్న వారందరికీ కూడా అమ్మ ఈ పాసురంలో ఈ రెండవ రోజు తెలియజేస్తుందన్నమాట. నెయ్యన్నో పాల నామం నంపావై చెయ్యం సిరికయ నామం నంపావై చెయ్యం గిరిజైగల్ కేలీరో అంటే ఫలము నిచ్చును అని కానీ సాధింపదగినదని గాని వీరు ఏమీ అనుకోరంటండి. వాళ్ళకి కృష్ణుడే ఫలము ఇచ్చాడని నమ్మిన వారు వీళ్ళు. కృష్ణుడు అడగకుండానే ఫలమిస్తాడు, నమ్మిన వారందరినీ కూడా తరిచేర్చుకుంటాడు. అలాంటి ఆ ఎవరు ఎవరు ఏ విధంగా చేస్తారో కూడా అమ్మ ఈ రెండవ పాసురంలో తెలియజేసిందండి. రాక్షసులు అంటండి యాగం చేసి భగవంతుడు నశించాలి, భక్తులు నశించాలి అని యాగాలు యజ్ఞాలు చేస్తూ ఉంటారంట. దేవతలు ఎలా చేస్తారంట? స్వార్థంతో స్వార్థంతో తన యొక్క కోరికలు తీరాలని యాగాలు చేస్తూ ఉంటారంట. కానీ మన ఈ గోపికలు ఏం చేస్తారు? పరంపదంలో సుఖంగా ఉండాలి స్వామి, మన దగ్గర సుఖంగా ఉండాలి స్వామి, అలాంటి స్వామికి మంగళాశాసనం చేయాలని ఈ వ్రతమును సంకల్పించాము. ఇది అది అందుకనే తిరుప్పావై అనేది ఒక విలక్షణమైన వ్రతము అని అంటారు. ఇవన్నీ కూడా ఈ నియమాలన్నీ కూడా దీంట్లో ఉన్న అవన్నీ పాటించవలసినవన్నీ కూడా అందరికీ తెలిసినప్పటికీ కూడా ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకుంటూ కూడా సంతోషంతో ఆనందంతో చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళండి ఈ వాళ్ళు గోపికలందరూ కూడా ఈ వ్రతం చేసినప్పుడే నియమాలు పాటించట్లేదండి. వాళ్ళ యొక్క జీవిత కాలం అంతా కూడా ఇది ఇవి నియమాలన్నీ కూడా పాటిస్తారు. అందుకని ఈ వ్రతము చాలా విలక్షణమైన వ్రతము అంటారనమాట. పార్కడలల్ పై ఎత్తిండ్ర పరమ నాడి పాడి అంటే పాలకడలిలో ఉన్న స్వామి పాదాలకు మంగళము పాడుతున్నారు.
అంటే ఏదైనా వ్రతం చేసినప్పుడు, పూజ చేసినప్పుడు కూడా స్వామికి దాసోహాలు చెప్పుకుంటూ పాదాలన్నీ కూడా సేవిస్తూ మనం మొదలు పెట్టుకుంటాం కదా. అలాగే ఈ తిరుప్పావై వ్రతాన్ని మొదలు పెట్టుకున్నప్పుడు పాలకడలిలో ఉన్న స్వామి యొక్క పాదాలను తలుచుకుంటూ ఆ వాటిని అన్ని కూడా మంగళం పాడుతూ ఆ స్వామిని సేవిస్తూ మొదలు పెడుతున్నారనమాట. అలాంటి పాలకడలిలో ఉన్న స్వామి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు చూడండి. అమ్మ ఎంత బాగా వర్ణించిందో. పాలకడలిలో ఉన్న స్వామి శ్రీకృష్ణుడని, ఆ శ్రీకృష్ణుడే శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న వటపత్ర సాయని, ఇవన్నీ కూడా ఒక్కరే అని చెబుతుంది అమ్మ. అంటే ఏం చెప్తున్నారు అంటే పాలకడలిలో స్వామి పైనుంచి ఉన్న స్వామికి ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, ఏదైనా ఒక రైతు పొలములో తాను పెట్టిన పైరును కాపాడుకునుటకు అక్కడే ఆ పొలము ఒడ్డునే గుడిసె వేసుకుని కాపలా కాస్తాడు కదా, ఆ పైరు ఏమైపోతుందో అని. అలాగే ఈ జగత్తుని అంతా కూడా నిర్మించి రక్షకుడైన రక్షకుడై పరిపాలిస్తున్నాడు కదా స్వామి. అప్పుడు యోగ నిద్రలో పాలకడలలో ఉండి మన కోసం కదలక మెదలక అమ్మతో కూడా పలకక ఆర్తుల మొరలు ఎవరైనా పిలుస్తారేమో, ఎవరైనా ఎప్పుడు రక్షించాలా అని అసలు నిద్ర అవ్వకుండా కూడా అడమోర్పు కళ్ళతో మన కోసం పవలించి ఉంటాడనమాట. ఆయనే ఆ స్వామి పరమ పురుషుడు. పడుకున్నప్పుడు ఉన్నప్పుడు ఉన్న సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. అంటే పూర్తిగా నిద్ర అవ్వలేదు కదండి స్వామి, మన కోసం అలా మెలకువగా ఉంటూ ఎప్పుడు కూడా అలాగా కనులు సగం మూసి సగం తెరిచి అలాగ ఉంటాడు కదా స్వామి. ఆ సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఈ సౌందర్యంలో ఉన్నప్పుడు అసలు సౌందర్యము అంటేనే రామావతారాన్ని చెప్తారు కదండి. అప్పుడు పడుకున్న ఉన్న సౌందర్యాన్ని రాముడు రాముడు పడుకున్న సౌందర్యాన్ని విశ్వామిత్రుడు చూసి, ఆహా, ఈ రాముణ్ణి ఆ లేపడానికి వచ్చాడు, నిద్ర అవుతున్న రాముణ్ణి శ్రీరామచంద్రుణ్ణి మేల మేలు కొలపడానికి వచ్చిన విశ్వామిత్రుడు ఆ మేలు కొలపడం మర్చిపోయి రామ సౌందర్యాన్ని చూసి ముగ్ధుడైపోతాడు. అలాంటి రాముణ్ణి కన్నా ఆ తల్లి కౌసల్య ఎంత అదృష్టమంతురాలు అని కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అని సుప్రభాతం పాడేస్తాడు విశ్వామిత్రుడు. అలాంటి సౌందర్యమును అలాంటి సౌందర్యం ఇప్పుడు పాలకడలిలో ఉన్న స్వామికి ఉందని వీళ్ళందరూ కూడా ఆ పరమ పురుషుని యొక్క పాలకడలిలో సౌందర్యమూర్తిగా పవలించి ఉన్న స్వామి యొక్క పాదాలకు నమస్కారం చేస్తున్నారు. ఆ పాద పద్మాలకు నమస్కారం చేసి ఈ వ్రతాన్ని ఈ వ్రతానికి ఆ మొదలు పెడుతున్నారన్నమాట, సంకీర్తన చేస్తున్నారన్నమాట. తర్వాత నెయ్యన్నోయ్ పాలన్నోయ్ అంటున్నారు. అంటే అంటే ఉప ఉపవాసముచే కృషించిన తమ శరీరాలను చూసి, అంటే నెయ్యను నెయ్యని మేము వేసుకోము, పాలను ముట్టుకోము అని అంటున్నారు. అంటే ఉపవాసము చే ఉపవాసము చే కృషించిన తమ శరీరములను చూసి పరమాత్మ హృదయం ద్రవించిపోతుందంట. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారు అంటే గనక, దండకారణ్యంలో ఋషులు వాళ్ళు ఏం చేస్తారంట, శ్రీరాముడు చూస్తూ ఉంటే అరణ్యానికి వస్తూ ఉంటే రాక్షసుల చేతుల్లో నలిగిపోయిన వాళ్ళ శరీరాలను చూస్తాడంట. వాళ్ళు ఎదురొస్తారంట ఆ మునులు అందరూ కూడా, ఋషులు అందరూ కూడా. అప్పుడు స్వామి చాలా బాధపడుతూ ఉంటాడంట, అయ్యో నా సంరక్షణలో వాళ్ళ బాధను తీర్చడానికి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలి, కానీ వాళ్ళే నా దగ్గరికి వస్తున్నారు అని ఆ కళ్యాణ గుణాలన్నీ కూడా అక్కడ అంతా కూడా శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణ గుణాలన్నీ కూడా వ్యక్తమైపోతూ ఉంటాయంటంట. అలాంటి భావనలో శ్రీరామచంద్రుడి యొక్క ఆ స్థితిని చూసి అలాంటి పరమ పురుష పాదార విందమును సంకీర్తన చేయుచున్నారు. పాలకడలిలో ఉన్న స్వామి యొక్క పాదాలను సంకీర్తన చేయుచున్నారు. ఆ భగవంతుని యొక్క అనుభవమే మాకు ఆధారం. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, పాలను తాగము నెయ్యని వేసుకోము, లేకపోతే నెయ్యని కూడా తాగము పాలను కూడా తాగము అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఎలాంటి అంటే వీళ్ళకి అవి తినకపోయినా తా తినకపోయినా తాగకపోయినా కూడా కడుపు నిండుగా ఉంటది. ఎందుకు కడుపు నిండుగా ఉంటది, ఎందుకు ఆకలి వేయదు అంటే ఆ శ్రీరామ ఆ శ్రీకృష్ణుడి యొక్క గుణ అనుభవంలో ఆధారమై కడుపు నిండి నిండుడచే మేము నేతిని పాలని తీసుకోము అంటారు. అంటే శ్రీ ఆ శ్రీకృష్ణుడి యొక్క గుణ అనుభవం అంతా కూడా కడుపు నిండిపోయింది వాళ్ళకి. అసలు ఆకలి అంటూ వేయదు. అసలు ఈ లోకం, ఈ బాహ్య లోకానికి సంబంధించిన ఆకలి అనేదే వాళ్ళకి వేయదు అన్నమాట. అందుకని భగవంతుని సన్నిధానము ఉండి అంటే పై పై మాటలు నెయ్యిను నెయ్యిని వేసుకోము పాలను కూడా వేసుకోము అని వీళ్ళు రెండు ఒకే రకంగా చెబుతుంది అమ్మ అన్నమాట. వాళ్ళకి లోతైగా వెళితే గనక ఈ తత్వం అనేది ఎలా తెలుస్తుందంటే వీరికి భగవంతుని యొక్క గుణ అనుభవం కూడా కడుపు నిండిపోవడం మూలంగా వీళ్ళు ఏం చేస్తున్నారు, నెయ్యని పాలని వేసుకోమని చెప్తున్నారు. పై మాటలు పై పైకి ఉన్న విషయంగా ఏంటి వేసుకోమంటారు, లోతుకి వెళ్తే గనక వీళ్ళకి గుణ గుణ అనుభవం మూలంగా కడుపు నిండిపోయింది. ఈ భగవంతుని యొక్క సన్నిధానమును ఉండి భగవంతుని యొక్క అనుభవమే తమకు అంటే శ్రీకృష్ణుడి యొక్క కీర్తనలు, పాటలు, భావనలు అన్నీ కూడా వీళ్ళకి ఏమవుతుంది, అదే ఆహారం, అదే తిండి, అదే నీరు, అదే బట్ట, అదే విలాసం, అదే తాంబూలం అంట వారికి. అలాగా ఇంకా భౌతికంగా భోజనమే వీళ్ళు వద్దంటున్నారు. అందుకని నే మాకు ఆ శ్రీకృష్ణుడి యొక్క గుణానుభవమే నెయ్యి, పాలు, ఆహారం మొదలవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మే, అంత వాసుదేవునికి అని జీవించుతూ వారులు నామ సంకీర్తన అమృతంలో అమృతమే భోజనం అంటారు. ఇంకా భోజనం అంటే వేరే లేదు మాకు. ఈ శ్రీకృష్ణుడి యొక్క నామ సంకీర్తన అనే అమృతంలో భోజనం చేస్తే ఇంకా అమృతం అమృతం సేవిస్తే ఇంకా ఆకలే ఉంటుందండి. అలాగా అంత నిగూఢమైన అర్థాలు అమ్మ ఎంత చక్కగా ఈ రెండో పాసురంలో రెండో రోజు మనకి చెప్పిందో.
ఇంకా చెప్తుంది చూడండి, నాటకాలే నీరాడి అంటే కృష్ణుడు రాకమునిపే మనం స్నానం చెయ్యాలి అని చెప్తుంది. ఇవన్నీ కూడా ఈ నియమాలన్నీ కూడా పాటించాలి. ఈ వ్రతానికి ఉండవలసిన నియమాలన్నీ ఎప్పుడైతే పాటించామో అప్పుడు మాత్రమే మనకి ఫలం అందుతుంది. చూడండి ఏం చెప్పిందో చూడండి. ఆ ఉదయాన్నే స్నానము చేయుట, సత్యాన్నే పలుకుట, ధర్మమును ఆచరించుట, ఇవన్నీ కూడా చేస్తేనే మనకి అధిక ఫలం ఉంటుంది అని చెప్తుంది. అంటే పాటించకపోతే అధిక దోషం కూడా ఉంటుంది అని చెబుతుంది అనమాట. ప్రాతకాలాన్నే స్నానం చేయాలని రామ రామ విరహంతో భరతుడు ఎలా అర్ధరాత్రి లేచి స్నానం చేశాడో ఆ విధంగా చెయ్యాలి అని మనకి అమ్మ చెబుతుందనమాట. ఇంకా మయ్యట్టెలదో అంటే అందమైన ఆ అందమైన కళ్ళు కాటుక కట్టి, ఆ కాటుకకి ఉంటాయి కదా కళ్ళు, కన్ను కనులకి, అలాంటి కాటుక కనులకి మంగళకరము. అంటే కన్ను అంటే జ్ఞానము, కాటుక అంటే భక్తి. అంటే కాటుకను పెట్టుకున్నట్టు చూసి అంటే వీళ్ళందరూ కూడా పా నెయ్యని వేసుకోం, పాలను వేసుకోం, ఈ కాటుకను పెట్టుకోం అని చెప్తున్నారు. అంటే పైకి ఎలాగ ఉంటాయి, దాంట్లో ఉన్న తాత్వికమైన విషయాలు ఏంటంటే కాటుకని కొంచెం పెట్టుకుంటారు అనమాట. కాటుక ఆ కంటికి కొద్దిగా పెట్టుకుని వదిలేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే, అయ్యో అదేమిటి ఆ కాటిక సగమే పెట్టుకున్నారే, పూర్తిగా ఆ కన్ను చివరిదాకా పెట్టుకుంటే కన్నులు ఎంత బాగుంటాయి అని సరిచేస్తాడంట. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఏదో విధంగా తృప్తి కలిగించుటకు ఏ వీరి వీరు శ్రీకృష్ణుణ్ణి వారి యొక్క కూడా తిప్పుకోవడానికి, ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి వీళ్ళన్నీ కూడా కృష్ణునికి అవకాశాన్ని ఇస్తూ సంతోషంగా ఉంటారన్నమాట. ఇంకా ఏం చేస్తారంట, ఈ కాటుక పెట్టుకునేటప్పుడు వీళ్ళ యొక్క అల్లరి చూడండి ఎంత బాగా వర్ణించిందో అమ్మ. కాటుక పెట్టుకోను అని అని బెదిరిస్తారు వీళ్ళు. అంటే అప్పుడు ఏం చేస్తాడంట, బ్రతిమాలతాడంట, పరిగెత్తుతాడంట, కాటికి చేత్తో పట్టుకుని పెడతాను అని బ్రతిమాలతాడంట. ఇంకా రాకుండా ఉండలేడంట, బ్రతిమాలకుండా ఉండలేడంట, కాటుక పెట్టకుండా ఉండలేడంట. అందుకని వీళ్ళు కాటిక పెట్టుకోము అంటున్నారు. అంటే కాటిక శ్రీకృష్ణుడు పెడితే పెట్టుకుంటారు గోపికలందరూ, కానీ వాళ్ళంతట వాళ్ళు పెట్టుకోరు. అలాగే మలరిట్టు నా ముడియోం అంటున్నారు, పువ్వులు పెట్టుకోము అంటున్నారు. అంటే గోపికలు పెట్టుకుంటే అసలు ఈ పుష్పాలన్నీ కూడా గోపికల యొక్క సిగలో వికసిస్తాయంట, పరిమళ పరిమళం కలిగి ఉంటాయంట, ఎంతో నిత్య నూతనంగా చాలా ఫ్రెష్గా ఉంటాయంట. ఎందుకు అంటే శ్రీకృష్ణుడు వీరితోనే ఉంటాడు కదా, అందుకని ఎప్పుడు కూడా వీరికి ఆ పుష్పాలన్నీ కూడా స్వామి స్వామి పూజించినవే కాబట్టి స్వామి దగ్గరగా ఉండటం మూలంగా ఆ పుష్పాలకి అంత విలువ, అంత పరిమళం కలిగి ఉంటాయన్నమాట. అలాంటి కృష్ణుడి దగ్గర ఇప్పుడు ఎంతకాలం కూడా కృష్ణుడు విరహంగా ఉన్నారు కదా, అందుకని పువ్వులు పెట్టుకోమని అన్నారు. అలాగే పువ్వులు పెట్టుకోవడం తన కోసం కాదు అని అంటారన్నమాట. ఉండమని కృష్ణుడు ప్రార్థ ఒక కృష్ణుడు అంటాడంటండి, పువ్వులు పెట్టుకోండి, పుష్పాలు పెట్టుకోండి అని ప్రార్థిస్తాడంట కృష్ణుడు, అడుగుతాడంట. అలా అడిగించుకోవడం కృష్ణుడికి ఇష్టం అన్నమాట. ఈ గోపికలందరికీ కూడా ఇష్టం అన్నమాట. కృష్ణుడు ఆనందం కోసం పెట్టుకుంటారన్నమాట. అంటే పువ్వులు అంటే భక్తి, జ్ఞానము అంటే కాటుక. అంటే వీళ్ళకి భక్తి, స్వామి పట్ల భక్తి కలిగి జ్ఞానం, ఆయన ఉపదేశించిన జ్ఞానం విని అంతా కూడా సంతోషంతో ఉంటారన్నమాట. ఇంకా మే మేము కాటుక పెట్టుకోను అంటానికి మేమేం స్వతంత్రులము, పువ్వులు పెట్టుకోము అంటానికి మేమేం స్వతంత్రులము అంటే జ్ఞానయోగము, భక్తి యోగము, కర్మయోగము చెబుతున్నారన్నమాట. వద్దు అనుటకే మేమేవరము అంటే మేము వద్దని అనం, నువ్వు మాకు ధరింపచేస్తే గనుక మేము పెట్టుకుంటాం స్వామి అని ఈ ఎంత లోతైన అర్థాలని మనకి ఈ పాసురంలో చెబుతుందన్నమాట అమ్మ. ఇంకా చెయ్యదన చెయ్యం అంటున్నారు. చెయ్యదన చెయ్యం అంటే పెద్దలు చెయ్యని పనులు, పెద్దలు వద్దన్న పనులు మేము చెయ్యము అని చెబుతున్నారు. చూడండి, ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళకుండా ఈ గోపికలందరినీ కూడా కారణ జన్ములు శ్రీకృష్ణుడి కోసమే తప్పించే ఈ గోపికలందరినీ కూడా కట్టడి చేసి నేలమాళిగలో దాసేశారు. అప్పుడు వృద్ధులు పెద్దలు. కానీ మళ్ళీ ఈ నోము చేయించడానికి శ్రీకృష్ణుడి దగ్గరికి ఏం చేశారు, వాళ్ళే తీసుకొచ్చారు ఆ గోపికలందరినీ. అప్పుడు వద్దని నేలమాళిగలో ఉండిపోయారు, వద్దన్నారు, వెళ్ళలేదు. ఆ తాపంతో, ఆ విరహ తాపంతో ఉన్నారు. కానీ మళ్ళీ ఆ పెద్దలే తీసుకొచ్చారు కాబట్టి వచ్చారు. అంటే పెద్దలు ఏది చెబితే అది చేస్తాం, వాళ్ళు ఏది చేయమ వాళ్ళు అనుసరించే మేము ఉంటాము, వాళ్ళు చెయ్యొద్దన్న పనిని మేము చెయ్యము అని గోపికలందరూ కూడా వీరిని వీరిని ఈ విషయంగా చెబుతారన్నమాట. ఇతరులకు అనర్థం కలిగించే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గోపికలు మనకి ఈ నోము ద్వారా ఆండాళమ్మ తెలియజేస్తుందన్నమాట. తిక్కరులే చెన్నోదం సెన్నోదం అంటుంది. ఇతరులకు అనర్థం కలిగించు తప్పుడు మాటలు అన్ని కూడా పలకద్దు అంటారనమాట. ఇంకా గో అమ్మ ఏం చెప్పిందో తెలుసా ఈ పాసురంలో? ఒక మాటలాడటమే మాటలాడుటయే ఒక తపస్సు అంటండి అని చెప్పిందనమాట. మన వాక్ ఎలా ఉండాలంట, సత్యంగా ఉండాలంట, హితవుగా ఉండాలంట, ప్రియంగా ఉండాలంట, నిందా వాక్యాలు పలకకుండా ఉండాలంట, పరనింద ఉండకూడదన్నమాట. ఆ ఆక్షేపణతోటి ఎవరితోటి మాట్లాడకూడదు, దోషాలు ఎంచకూడదు, దూషణ చేయకూడదు. అలాగా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చేయకుండా ఉంటేనే మనకు ఆ పరాత్పరుడు లోబడి ఉంటాడు, ఆ పరాత్ముడి యొక్క కటాక్షం కలుగుతుంది. అందుకని బాల్యంలో ఇవన్నీ కూడా ఉండవు కాబట్టి పిల్లలందరూ కూడా దైవ స్వరూపులు అంటారన్నమాట. ఈ ఈ ఈ గోపికలందరూ కూడా బాల్య దశలోనే ఉన్నారంటే అని చెప్తేదమ్మ ముందు ముందు పాసురాలు అన్నమాట. ఇంకా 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 చెడ్డ మాటలన్నీ కూడా పది మాసాలు రాముని యొక్క శరలో ఉన్న సీతాదేవి ఒక్క మాట కూడా శ్రీరామచంద్రుడికి చెప్పలేదంట. అలాగా మన అందరం కూడా చెడ్డ మాటలు ఉంటే చెప్పకూడదు ఎవ్వరికీ అని అమ్మ మనకి పాసురంలో తెలియజేసింది. అయ్యమం పిచ్చయం ఆనందమైన ఆనందమయ్య ఆనందమయ కట్టి అని అంటుంది. అంటే ఏ ఏ మూడు రకాలు చెప్తుంది. దానము, భిక్ష అని గురించి చెబుతుంది అనమాట అమ్మ. ఇంకా దానం అంటే ఏంటి, భిక్ష అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి చెబుతుందనమాట. ఇవన్నీ పై పైన ఉన్నట్టుగానే ఆ ఒక రకంగా చెప్తుంది, తాత్వికంగా లోతైన విషయాలు ఒక రకంగా చెబుతుందనమాట. అంటే దానము అంటే చాలు అన్నంత వరకు ఇచ్చినది అంటారనమాట. ఇంకా ఇంకా ఇవ్వలేదని మనం బాధపడుతూ ఉండాలి అంట అంటుందన్నమాట అమ్మ. ఇంకా దానము అంటే ఏ అక్కడ దానం అంటే ఎలా ఇవ్వాలంట, యోగ్యులకు ఇవ్వాలంట, మంచి కాలంలో ఇవ్వాలంట, ప్రదేశం మంచిదై ఉండాలంట, ఇవ్వగలిగినది ఏదో సమర్పించి తీసుకున్న వారు ఎవరో అది తెలుసుండి ఎరుగుండి దానం ఇవ్వాలంట. ఇంకా ఇంకా బిచ్చము అంటే ఆ ఆతులను చూసి సహించలేనిది అంటే ఆ బిచ్చము అంటారన్నమాట. ఇంకా బ్రహ్మచారులకు ఇచ్చేది, సన్యాసులకు ఇచ్చేది భిక్ష అంటారన్నమాట. ఇలాగా ఏ భగవంతుని యొక్క అనుభవం, భాగవతుల యొక్క అనుభవం తెలుసుకుని అనుభవించింది అమ్మ. ఇతరులకు చెప్పినను ఇంకా చెప్పాలి విచ అని విచారం కలిగి ఉండాలంట ఈ వ్రతం యొక్క నియమాలు. అంటే భగవంతుని యొక్క కళ్యాణ గుణాలన్నీ కూడా ఆచార్యుల వద్ద నేర్చుకుని తెలుసుకుని మనసంతా నింపుకుని ఇతరులకు అందరికీ కూడా తెలియజేయాలి. అలా తెలియజేసాక కూడా అహంకారం అనేది ఉండకూడదు అని చెప్పింది అమ్మ. ఇంకా లోతుగా వేదాంత పరంగా వెళ్ళాలంటే దానం అనగా సర్వేశ్వరుడు స్వరూప రూప గుణ జ్ఞానమును తెలియజేస్తుందంట. ఇంకా భిక్ష అనగా ఆత్మ జ్ఞానాన్ని తెలియజేస్తుందంట. ఇంకా భాగవత భాగవతులందరికీ కూడా ఇంకా ఇతరులకు అందరికీ కూడా అహంకారం లేకుండా ఆచార్యులు ప్రసాదించిన జ్ఞానాన్ని అంతా కూడా ఇతరులందరికీ కూడా వెదజల్లాలని చెబుతుందన్నమాట అమ్మ. ఈ విధంగా ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు తాత్వికమైన విషయాలన్నీ కూడా ఈ ఈ రెండవ రోజు చెప్పిందనమాట. అలా చెప్పిన ఈ రెండవ రోజులు చెప్పిన అన్ని కూడా మరొక్కసారి ఏమేం చెప్పిందో మళ్ళా చెప్పింది అమ్మ. ఏం చెప్పిందంటే ఈ వ్రత అంటే ఊయి మారింది యుగందు ఏలో రెంబావాయ్ అంటే ఈ వ్రతకాలమున పరమ పురుషుడి పాదములకు వీళ్ళు కీర్తించారు. శరీరమునకు మాత్రమే పోషణ కలుగు పదార్థమును భుజింపరాదు. ఆత్మశుద్ధి ఆత్మశుద్ధికి భగవంతుని అనుభవమునకు మనం ప్రాతకాలాన్ని లేచి స్నానం చేయాలి, కీర్తనలు చేయాలి అని చెప్పింది. ఇంకా దేహమునకు అలంకారాలన్నీ చేసుకుని నిమగ్నమై ఉండరాదు, ఆత్మ అలంకారాలను కూడా సమకూర్చుకోవాలి అని అమ్మ చెప్పింది. అందరికీ కూడా ఈ శ్రీమన్నారాయణ యొక్క గుణాలన్నీ కూడా అందరికీ చెబుతూ మనం అందరూ కూడా సంతోషపడాలి. ఆ భగవానుడికి ప్రీతి కొరకు మనకిచ్చిన దాన్ని భావించాలి. మన పూర్వీకులందరూ కూడా ఏమి చేశారో అవి మాత్రమే చేయాలి అని చెప్పింది. దానము ధర్మము అన్నీ కూడా చేయాలని, భగవంతుని యొక్క గుణ వైభవము, భాగవతుల యొక్క గుణ వైభవము తెలిసిన దాన్ని ఇతరులకు అందించి తాను వారికి ఉపకరించాను అని అనుకోకూడదు అని చెప్పిందనమాట అమ్మ ఈ రెండవ రోజు. ఇట్లు ఆ భగవంతుని యొక్క గుణాలు అందించుటకు సాధనమైనవి విధానాలను తెలుసుకొనుచు ఏది ఈ వ్రతము చేయాలి, ఏ విషయాలు మనం మనం విషయాలని నియమాలను పాటించాలి, పాటించకూడదు. అలాగా నియమ నియమ నిబంధనలు ఈ రెండవ రోజు రెండవ పాసురంలో అమ్మ మనకి తిరుప్పాయి తిరుప్పావై వ్రతంలో తెలియజేసింది. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.